వినయ మనుషునికి ఘనత. సామెతలు చూడండి ఇరవై తొమ్మిది అధ్యాయం ఇరవై మూడో వచనం.
ఎవని గర్వము వానిని తగ్గించు, వినయ మనసు
ఎవని గర్వము వాణ్ణి తగ్గించును, వినయ మనస్కుడు ఘనత నగును.
ఘనతను.
నీ గర్వం నిన్నే కొడుతుంది, నీ గర్వం నిన్నే కొడుతుంది, నా గర్వం నన్నే కొడుతుంది. వినయం ఉండాలండి. అబ్రహాముకున్న వినయం అతన్ని సంపన్నుని చేసింది, అంతేనండి. నోవాకున్న వినయం అతన్ని రక్షించింది. యోసేపుకున్న వినయం అతన్ని ప్రధానమంత్రిని చేసింది. దానియేలుకు ఉన్న వినయం అతన్ని ఆ దేశంలో పెద్ద అధికారిని, విగ్రహారాధన దేశంలో గొప్ప అధికారిని చేసింది. మరి వినయం ఉండాలి. ఏంటమ్మా, వినయం లేకుండా మనం క్రీస్తులాగా బ్రతకలేం. వినయం లేకుండా మనం క్రీస్తులాగా క్రీస్తుని మనలో చూపించలేమమ్మా. వినయం లేకుండా క్రీస్తు చేసిన అద్భుతాలు చేయలేం. అందరూ నేను సేవ చేసేస్తాను, నేను చేసేస్తాను, ఏంటి చేస్తారు? దురాత్మల పాలయ్యి పాతాళానికి వెళ్తారు. సేవ అగ్నితో చెలగాట. క్రీస్తు మనస్తత్వం ఉండాలి. ఆ లేకుండా పిచ్చ పిచ్చ సేవలు చేస్తున్నారా, ఖచ్చితంగా ఒకరోజు కాటుకు బలైపోతారు. నిజమండి, అబద్ధం ఏం కాదండి. సేవ అంటే అగ్నితో చెలగాటం అండి. ఫట్ ఫట్ అని ఒక రోజు లెగిసిపోతారు. ఆ భయం ఉండాలి. సేవ అంటే అమ్మో దేవుడు ఏదో ఒక రోజు ఏమాత్రం నాలో మిస్టేక్ ఉన్న దేవుడు కాల్చేస్తాడు, నేను ఆ మిస్టేక్ జోలికి వెళ్ళకూడదు. అందుకే సేవ అందరూ చేయలేరు, సేవలో అందరూ నిలబడలేరు. పెద్ద ఇంటర్నేషనల్ దైవజనులు అనుకుని వాళ్ళు నిలబడిపోతారు అనుకుంటున్నారు ఏంటి? లేపుతాడు. వినయ విధేయతలో వాని డబ్బు ఇంకా చూసారా? లేపే దేవుడు, న్యాయ నిర్ణేత. ఆయన ముందు పిచ్చ పిచ్చ యాసాలు పనికిరావండి. వినయం ఉండాలి ఆయన ముందు. వినయం, నీ కుటుంబంలో వినయం ఉందా? నీ బిడ్డలు ఎక్కడికైనా నీకు ఘనతే. నువ్వు వినయంతో ఉన్నావా? ఆ బిడ్డలను వినయంతో పెంచుతావు. నీకు భయభక్తులు ఉన్నాయా? బిడ్డలను భయభక్తులతో పెంచుతావు. దేవుడు అంటే భయం పుట్టిస్తావండి. పెద్దలకు లోబడి ఉండాలంటే అండి, పెద్దలకు లోబడి ఉండాలి. ఎస్తేరు వినయం ఆమెను మహారాణిని చేసింది, అంతేనండి. ఎస్తేరు వినయం ఏం చేసింది? ఆమెను తల్లిదండ్రులు ఒక అనాథ, అనాథనే మహారాణి అయిపోయింది. ఆ వినయంతో, ఆ వినయం గల మనసుతో ఆమె మహారాణి అయిపోయింది. కాబట్టి అక్కడ అంటే ప్రార్థన చేస్తాం, అయ్యా అబ్రహాం కొన్ని విధేయతను దయచేయి బాబు అని ప్రార్థన చేస్తామా? అది నోటి మాట వరకు అవ్వకూడదండి. అయ్యా నాకు వినయాన్ని దయచేయి, నా బిడ్డలకు వినయాన్ని దయచేయి. ఈ భయంకరమైన విపత్తులో బయటికి వెళ్ళిన వాళ్ళ లోపల.